కార్తీకపౌర్ణమి వేడుకలు నర్సాపూర్ నియోజకవర్గంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సాపూర్ మండల పరిధిలోని ఆత్మానంద ఆశ్రమంతో పాటు స్థానిక శివాలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆత్మానంద ఆశ్రమంలో ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 రాజయోగి వెంకటస్వామి ఆధ్వర్యంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఉత్సవాలు పురస్కరించుకొని ఆలయాల వద్ద దీపాలను వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఉత్సవాలకు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు మల్లేశం, స్థానిక మాజీ సర్పంచ్ రాజు, నాయకులు శ్రీనివాస్ గుప్తా, అశోక్, సురేష్ నాయక్, ఆలయ పూజారి హరిప్రసాద్ శర్మ, స్వామీజీ, భక్తులు తదితరులు ఉత్సవాలకు హాజరై ప్రత్యేక పూజలు చేశారు.
శివం శంకరమోహ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ప్రతి సంవత్సరం ఒకసారి లక్ష దీపోత్సవం జరుపుకుంటాం కాబట్టి ఇది ప్రతి భక్తుల హృదయంలో ఆనందాన్ని కలుగజేయాలనేటటువంటి సంకల్పంతో చేయబడుతున్నటువంటి కార్యక్రమము. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరము ఆషాఢ ఏకాదశి నుండి కార్తీక ఏకాదశి వరకు శతకోటి నామం రామనామం జపం జరుగుతుంది కాబట్టి ఈ జప పరిసమాప్తి రోజున లక్ష దీపోత్సవం జరుగుతుంది. చాతుర్మాస దీక్ష పరిసమాప్తి ఆషాఢ ఏకాదశి నుండి కార్తీక ఏకాదశి వరకు ఈ కార్యక్రమం వైభవంగా జరగబడుతున్నది అనేటటువంటి ధర్మం మనందరిలో చెప్పబడుతున్నటువంటి ఒక ప్రసాదం. భక్తులు ప్రతి వారు ఈ రామనామ స్మరణ శతకోటి నామం జరుగుతుంది కాబట్టి.